Hi friends, welcome to my channel. నేను ఈ ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్కి పార్ట్ నెక్ ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఓన్లీ ఈ వీడియోలో వెనుక భాగమే చూపిస్తున్నానండి, ఎందుకంటే హ్యాండ్స్ మొత్తం బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా ఉంటుందో నేను ఇంతకు ముందు వీడియోలో చూపించాను కదా. ఓన్లీ ఇప్పుడు ఈ వీడియోలో వెనుక భాగం మాత్రమే చూపిస్తున్నాను. మనము సైజ్ బ్లౌజ్ తోటే చూపిస్తున్నానండి. వెనకాల ఎత్తు ఏదైతే ఉందో అది కింద నుంచి కొలుసుకోవాలి. కింద పావించు మందం కుట్టుకు వదిలిపెట్టి పైన ఒక పావించు కుట్టుకు వదిలిపెట్టాలండి. వదిలిపెట్టి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా పొడవు తీసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మనము మామూలుగా రౌండ్ గల్లకైతే ఏ విధంగా తీసుకుంటామో గల్ల రెండు ఇంచులు, షోల్డర్ మూడు ఇంచులు, అదే విధంగా ఫస్ట్ దీనికి కూడా తీసుకోవాలండి. ఇక గల్ల రెండు ఇంచులు, షోల్డర్ మూడు ఇంచులు తీసుకున్న తర్వాత మనము పక్కలలో కొలుసుకోవాలి. ఈమె బక్కగా ఉంటుందండి. ఇగో ఇక్కడ వరకే ఉంది సైజ్ బ్లౌజ్కి. నేను ఒక రెండు ఇంచులు ఎక్కువ పెట్టుకుంటున్నా, ఇక్కడ వరకు పెట్టుకుంటున్నా. ఇలా పెట్టుకున్న తర్వాత చంక భాగము ఎంత వస్తుంది అనేది చూసుకోవాలి. ఇగో ఇక్కడ వరకు వచ్చిందండి. ఇప్పుడు నేను గల్లా ఎక్కడి వరకు ఉందనేది చూసుకుంటున్నా. గల్ల డీప్ అనేది ఇక కింది నుంచి చూసుకోవాలండి ఎప్పుడు కానీ. గల్ల డీప్ అనేది ఈ విధంగా ఉన్నదానికంటే కొంచెం కుట్టు మందం ఎక్స్ట్రా చేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత మనం రౌండ్ గల్లకైతే ఏ విధంగా మనం ఫస్ట్ నేను డబ్బాలు గీసుకోవాలని చెప్తాను కదా, అదే విధంగా గీసుకోవాలి. ఇక్కడ ఒక డబ్బా, ఇక్కడ ఇక్కడ ఒక డబ్బా, ఈ విధంగా మనం రౌండ్ గల్లకి ఏ విధంగా అయితే గీసుకుంటామో గీసుకున్న సేమ్ అదే విధంగా గీసుకొని ఇప్పుడు మనకు కావాల్సింది పాట్ నెక్ కదా. పాట్ నెక్ అంటే రెండు రెండు ఇంచులు మనం నార్మల్ గల్లకు రెండు ఇంచులు తీసుకున్నాము. పాట్ నెక్కి ఒక హాఫ్ ఇంచు, ఈమె బక్కగా ఉంటుంది కాబట్టి హాఫ్ ఇంచు తీసుకుంటున్నా. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే వన్ ఇంచు తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు మందం ఇట్లా ఎక్స్ట్రా గీత పెట్టుకుంటున్నా. సేమ్ షోల్డర్ కూడా ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఈ మధ్య ఇక్కడ నెక్ నుంచి ఒక త్రీ ఇంచెస్ కిందికి ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఉన్నదానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నా, కిందికి ఒక మూడు ఇంచులు మార్క్ చేసుకుంటున్నా. ఇక్కడ నుండి ఇక్కడికి ఈ విధంగా నేను ఏ విధంగా అయితే గీస్తున్నానో అదే విధంగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో రౌండ్ చేసుకోవాలి.
ఆమె బక్క ఉంది కాబట్టి నేను ఎక్కువ వెడల్పు అనేది తీస్తలేనండి, మరీ గలీజ్గా కనిపిస్తుంది అనేసి ఈ విధంగా తీసుకోవాలి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకు బయటకు వస్తేనే లుక్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుందండి. ఈమె మరీ బక్కగా ఉంటుంది అనేసి కొంచెమే తీస్తున్నా. ఇప్పుడు మనం చంక భాగం కూడా హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నాం కదా, ఇది స్ట్రేట్గా మనం ఇంతకుముందు తీసుకున్న లైన్కు స్ట్రేట్గా లైన్ డ్రా చేయాలండి. చేసిన తర్వాత ఇందులో మనము రౌండ్ చేసుకోవాలి. చేసుకొని ఈ విధంగా అనేది మనం గీసుకోవాలండి. మనం ఏ విధంగా అయితే గీసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుంటూ రావాలి. మనం ఎలా అయితే గీసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుంటూ రావాలి. నేను వీడియోలో ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో అదే విధంగా మీరు కూడా కట్ చేయండి. అయ్యో దానికి ఎట్లనో కొలతలు ఏదో అని ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మనకు ఓన్లీ రౌండ్ నెక్ ఒక్కటి కట్ చేయనీకి వస్తే సరిపోతుంది. మనం ఏ గల్ల అంటే ఆ గల్ల ఈజీగా కట్ చేసుకుంటాము. కొంచెం మనము ఆలోచిస్తే సరిపోతుందండి, ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం కూడా ఏముండదు. అందుకే మనం సాదా బ్లౌజ్ ఒక్కటి పర్ఫెక్ట్గా కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ నేర్చుకున్నామంటే మనం బ్లౌజులలో ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ చాలా ఈజీగా కుట్టగలుగుతామండి. ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. ఇగో ఈ విధంగా నేను లైనింగ్ అనేది కట్ చేసిన. కట్ చేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పీస్కి ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది ఇలా పెట్టుకొని దీని మీద వేసుకోవాలండి లైనింగ్, అంతే. దీని మీద పెట్టుకొని కట్ చేయాలండి. గల్లా ఎప్పుడు కానీ లైనింగ్కే కట్ చేయాలి, మెయిన్ పీస్ కట్ చేయొద్దు. ఇది ఇంకా డిజైన్ గల్ల కాబట్టి దీనికి ఇంకా అస్సలు కట్ చేయొద్దు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో అదే విధంగా మీరు కట్ చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుందండి. ఇంతేనండి. ఇది వెనక భాగము చూసారు కదా, ఎంత సింపుల్గా ఎంత ఈజీగా కట్ చేశానో. అదేవిధంగా మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా సక్సెస్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి ప్లీజ్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకు ఏ వీడియో కావాలనేది కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకోసం వీడియో తీసి నేను పోస్ట్ చేస్తానండి. Thank you అండి అందరికీ.